Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభార్త అయితే ప్రభుత్వం నుంచి అయితే వచ్చిందండి. సో డ్వాక్రా సంఘాలకి యొక్క శుభవార్త అయితే వచ్చిందండి. సో కొత్తగా డ్వాక్రా గ్రూపులో ఎవరైతే జాయిన్ అయ్యారో అలాంటి వాళ్ళకి మరీ శుభవార్త అయితే వచ్చిందండి. ఏంటా శుభవార్త అని చెప్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఐదు పాయింట్ ఇరవై ఏడు లక్షల పొదుపు సంఘాలకు ముప్పై రెండు వేల ఒక వంద తొంభై కోట్ల రుణాలు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇటీవల కాలంలో కొత్తగా పొదుపు సంఘాల్లో చేరిన లక్ష మంది మహిళలకు కూడా రుణాలు ఇవ్వనుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో ఐదు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల సంఘాలకు ఇరవై వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకోక నలభై రెండు వేల ఐదు వందల ముప్పై మూడు కోట్ల రుణాలు అందించామంది. ఈసారి కూడా లక్ష్యాన్ని మించే అవకాశం ఉందని తెలిపింది. ఇక్కడ మరి చూశారు కదండి. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో డ్వాక్రా మహిళలకు రుణాలు అనేది ఇరవై వేలు ఇద్దామని అయితే అనుకున్నారు. సో దాన్ని నలభై రెండు వేల దాకా అయితే ఇచ్చారండి. సో ఇప్పుడు మనకి ఐదు పాయింట్ ఇరవై ఏడు లక్షల పొదుపు సంఘాలకి ముప్పై రెండు వేల ఒక వంద తొంభై కోట్ల రుణాలు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందండి. సో ఇది మనకి మ్యాక్సిమం యొక్క యాభై వేల కోట్ల దాకా అయ్యే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో ఇక్కడ కొత్తగా డ్వాక్రా సంఘాల్లో ఎవరైతే డ్వాక్రా మహిళలు జాయిన్ అయి ఉంటారో డ్వాక్రా గ్రూపుల్లో, సో వీరందరికీ కూడా ఈ యొక్క రుణాలు అయితే వర్తిస్తాయని అయితే చెప్తున్నారు. సో వీరందరికీ కూడా ఈసారి అయితే మనకి సున్నా వడ్డీ పథకాన్ని కూడా తీసుకురాబోతున్నారండి. ఇచ్చేటువంటి లోన్స్ అన్నీ కూడా సున్నా వడ్డీ పథకం పైన అప్లై అవుతే కొత్తగా డ్వాక్రా గ్రూపులో ఎవరైతే జాయిన్ అయ్యారో వారికి ఇదే వర్తిస్తుందండి. సో వడ్డీ మొత్తం ప్రభుత్వమే పే చేస్తుందండి. ఈ యొక్క లోన్స్ అయితే మనకి ఈసారి అయితే ఎక్కువ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.